హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి ఈరోజు చామదుంపలు కోడిగుడ్డు పులుసు కర్రీ చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో చేసి మీకు చూపిస్తాను, మీరు కూడా చూస్తారా? చూడండి. ముందుగానండి నేను స్టవ్ మీద దాక పెట్టుకుని నూనె వేసుకున్నాను, స్టవ్ వెలిగించి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. చామదుంప కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి. ఇదిగో పసుపు వేసాను కదా, పసుపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలండి. ఇదిగో చామదుంపలండి నేను ముందుగానే చక్కగా ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని, గుడ్లు కూడా పొట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటినండి ఇందులో వేస్తా. చామదుంపను కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో. మరి మీకు నేను చేసే పద్ధతి, నేను చేసే విధానం, నేను చేసేదంతా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చుతుంటే మీకు నచ్చే విధంగా నేను చేసి చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చామదుంప కోడిగుడ్డు పులుసు కర్రీ చేసి చూపిస్తాను, మీరు కూడా చూసుకోండి. చామదుంపల పులుసులోకండి చింతపండు నానబెట్టుకున్నాను. ఇది పులుసు తీసి ముక్కలు అందులో వేయగానే చక్కగా నేను పులుసు ముక్కల్లో పోసేస్తాను. ఇప్పుడు చూశారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఏగుతున్నాయి. చామదుంపల పులుసులో కోడిగుడ్లు కూడా వేస్తానండి. ఉల్లిపాయలు ఏమో మగ్గుతున్నాయి. అప్పుడు వచ్చేసి నేను చామదుంపల్ని ఇదిగోండి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని వేసుకుంటుంది కాబట్టి మనం ఉడకబెట్టుకోవాలి. చామదుంపలను ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకుని, గుడ్లు కూడా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుని అప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. పొద్దున పూట హడావుడి అయిపోతుందని, చలి పుడుతుందని ఎట్టపడితే అట్ట చేస్తే చామదుంపల్లో ఇసుక వస్తుందండి. ఇసుక రానియకుండా చక్కగా చేసుకుని మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకోండి. చూసారా? ఇదిగోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి ఈరోజు చామదుంప కోడిగుడ్డు పులుసు కర్రీ చేస్తున్నానండి. మరి ఇది పద్ధతి చక్కగా చూసుకుని మీరు కూడా అట్లాగే చేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు చామదుంప ముక్కల్ని నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అన్నాను కదా. ఇదిగోండి గుడ్లు తర్వాత వేద్దాము, ముందు చామదుంప ముక్కలు వేసేద్దాం. వేసి ఉప్పు కారం వేసి మగ్గిన తర్వాత అప్పుడు కొన్ని ఏరియాల్లో ఇట్లా ఫ్రై కూడా చేస్తారండి. మరి నేనైతే అట్లా చెయ్యను, ఎందుకంటే ఇది జిగురు జిగురుగా ఉంటుంది కదా, మా పిల్లలు తినరు, అందుకని ఫ్రై చేయను. ఇదిగోండి ఉప్పు వేస్తాను చూడండి, ఉప్పు కూడా వేస్తాను ఇందులో. ఉప్పు వేసి నేను చక్కగా తిప్పుకుంటాను అనమాట. ఇదిగో ఉప్పు వేసాను కదా, ఇప్పుడు వచ్చేసి చక్కగా తిప్పుకుంటాను. మా చామదుంపల పులుసు ఎలా వండుతున్నానండి నేను వండే పద్ధతి బాగుంటుందా మరి మీకు అర్థమవుతుందా నేను వండే పద్ధతి? చాలామంది వండుతుంది కానీ మాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారేమో. ఇదిగో చూడండి, నేను వండే పద్ధతి మీకు అర్థమవుతుంది కదా. అర్థమైతే మీరు కూడా ఇట్లాగే వండుకుని మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే చామదుంపలు కోడిగుడ్డు పులుసు. ఇదిగోండి, నేను గుడ్లు వేయలేదు, చామదుంపలు మాత్రమే వేసాను. అందులో ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసాను. చూసారు కదా. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత కారం వేస్తాను. చూసారండి, కారం కూడా వేసేసాను. ఉప్పు కారం వేసిన తర్వాత వీటిని సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఇలా మనం మగ్గించుకుని పులుసు పిసుక్కుని చింతపండు పులుసు ఇందులో పోసేసుకోవాలి. చూసారు కదా, నేను ఏం చేస్తానంటే చింతపండు పులుసు పిసికేసి ఇందులో పోస్తాను. చూసారండి, నేను ఉప్పులు కారాలు కూడా వేసేసాను. ఉప్పు కారం ఇందులో వేసేసాను. వేయటం వల్ల మనకి దుంపలకి ఉప్పు కారాలు పట్టేసినాయి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ దుంపలు ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి మెత్తగా అయిపోయినాయి. పులుసు పోసేయాలి. ఇవన్నీ చింతపండు పులుసు నేను పిసుక్కున్నాను, పోసేస్తున్నాను. ఇందులోనండి చాలామంది ధనియాల పౌడర్ అని, జీరా పౌడర్ అని, గడిగుడ్డు అని, గోంగూర పాస్ అని వేస్తారు. పులుసు అంటే పులుసులాగానే మనం తిన్నామనుకోండి, అప్పుడు చామదుంప కోడిగుడ్డు పులుసు పులుసులాగా మనకి నోటికి రుచిస్తుంది. అంతేగాని ఇందులో ఏయ్యో మసాలా వేసేస్తే అటు పులుసు అందం రుచి అసలు మనకి ఎలా తెలుస్తుంది? ఇందులో ఒక 100 మసాలాలు నూరి అందులో పాడేసామనుకోండి, మనకు రుచి ఎలా తెలుస్తుంది? అలా చేయమాకండి. అలా చేయకోకుండా చక్కగా పులుసుని పులుసులాగా వండుకోండి. ఎందుకంటే చామదుంపల పులుసు చింతపండు ఈ పులుసు పోసి చామదుంపలు ఉడకేసి గుడ్లు ఇందులో వేస్తే చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. మీరు ఆ రుచిని ఎంజాయ్ చేయండి. ఆ రుచిని ఎంజాయ్ చేసి వండుకుని తినండి. కానీ మసాలాలని గడిది గుడ్డని గోంగూర పాస్ అని ఎత్తే అసలు రుచి పోయి కోస రుచిలోకి వస్తుంది. ఇప్పుడు నేను పులుసు పోసేసాను కదా, కోడిగుడ్లు కూడా ఇందులో వేస్తాను. కోడిగుడ్లు కూడా ఇందులో వేసి మనం ఉడికించుకుంటే రుచిగా ఉంటుంది. చాలామందికి అండి కూర వండటం రాక మసాలాలు వేసేస్తే అదొక రుచి అన్నట్టుగా ఓకే పనికిరాని మసాలాలన్నీ పడేస్తారు పులుసు కర్రీలో కూడా. అసలు పులుసు కర్రీలో మసాలాలు అంటూ ఎక్కువ వేయకూడదండి. తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో అట్లా పులుసు కర్రీలో కూడా ఓకే మసాలాలు దట్టించేస్తారు. మసాలాలు అంటే ఇగురు ఏపుడు వాటికే తప్ప ఇంకా చేపల పులుసు ఇంకా వేరే వేరే పులుసులు ఉంటాయి. బెండకాయ పులుసులో కూడా మసాలాలు వేసుకోకూడదు. వేరే వేరే పులుసులు ఉన్నప్పుడు వాటిలో అల్లం వెల్లిపాయ నూరు వేసుకోవాలి తప్ప ఇట్లా చామదుంపల పులుసుల్లో ఇంకా వేరే వేరే వాటిలో మిడిమిడి జ్ఞానంతో మీరు చక్కగా మసాలాలు అల్లం వెల్లి పేస్టులు వేయమాకండి. వేస్తే ఇటు రుచి ఇటు ఫ్లేవర్ మనకి ఈ రుచి ఎంత అయితే ఉందో ఆ మోతాదు రుచి అంతా పోయి ఆటి రుచి బయటకు వస్తుంటుంది. అందుకని చక్కగా ఇలా చేసుకోండి.
కర్రీ అలా గుమ్మగుమ్మలా చక్కగా గుబగుబ ఎలా ఉడుకుతుందో. కూరలో వండటం రానోళ్ళు వండటం రాదు మాకని ఊరుకోరండి. ఒక పక్కన కూర పొయ్యి మీద వేసేసి మసాలాలని ఉప్పు కారాలు కూడానండి చాలామంది ఇంతంత పోస్తారు. మరి ఇన్ని పచ్చిమిరకాయలు వేసి ఇంతంత ఉప్పు కారాలు వేసేటప్పుడు మన గుండెలు మండుతాయి కదండి. అట్లా మండించుకోకుండా చక్కగా వండుకోండి కూరల్ని. మనం తినే ఈ పదార్థాలని ఇప్పుడు అసలు అన్నీ కూడా పిండిలేసి పండించే కూరగాయలు. మనం వీటిని కూడా మనం కలుషితం ఇంటికొచ్చి మనం వండుకునేటప్పుడు కూడా కలుషితం చేసేస్తే మన నోటికి రుచిగా వెళ్ళాలా? అట్లా చేసుకోకుండా ఈవిడేదో చెబుతుంది కహానీలు పోయిటరీలు అనుకోకుండా చక్కగా వివరంగా వండుకుని తినండి. చూసారా, ఇప్పుడు నేను ఇది గుబగుబ ఉడుకుతుంది కదా, ఇదిగోండి చామదుంపలు గుడ్లు ఇవ్వండి. గుడ్లు ఇందులో వేస్తే ఏంటంటే ఒక రకమైన రుచి వస్తుంది. అది నేనేదో కహానీలు చెప్పాను పోయిటరీలు అనుకోకుండా, చాదస్తం ఈవిడికి అనుకోకుండా మీరు కూడా ఇట్లా చేసుకుని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా అభిప్రాయం అది. మీ అభిప్రాయం ఏంటో మరి నాకు తెలియదు కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ కొత్తగా పెట్టామండి మేము. కొత్తగా పెట్టి నేను ఇట్లా చెప్తూ ఉంటాను. మరి ఈవిడికి చాదస్తం అనుకోకుండా చక్కగా చేసుకోండి. ఏదైనా కూరగాయ అయినా ఏదైనా సరే మనం అధిక మోతాదులు వేసామనుకోండి ఆ రుచి పోయి వేరే రుచి వస్తుంది. అధిక మోతాదులో వేయకూడదు ఏది కూడా. అధిక మోతాదు అంటే చామదుంపల్ని చామదుంపలు కానీ గుడ్లని గుడ్లు కానీ అలా వండుకోవాలి తప్ప అంత ఉప్పు కారాలు ఎల్లుల్లిపాయలు మసాలాలు వేసి వండేస్తే అది కూరలు వండటం రానోళ్ళు చేసే పని. అది రాదు మనకి అంటే అవమానం అని అట్లా చేస్తారు. మీరు అలా చేసుకోమాకండి. మీరు నేను చేసే ఈ కర్రీ చూసి చేసుకుంటే నాకు సంతోషం, చూడకపోయినా సంతోషమే. అంటే చూడకపోతే ఎట్ట సంతోషం అంటే చూసి ఎట్ట ఎట్ట పడితే అట్ట వండేసుకునే దానికన్నా చూడకుండా మెదకుండా ఊరుకున్నారనుకోండి అదొక సంతోషం. అందుకని చక్కగా వచ్చిన కూరను వచ్చినట్టుగా వండుకుని తినండి. పులుసు ఉప్పు చూశారండి, చాలా టేస్ట్గా ఉంది. ఇందాక గల్లుప్పు వేసాను కదా, చాలలేదు, అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నా. మళ్ళీ గల్లుప్పు ఎత్తే కషం అయిపోద్ది. గల్లుప్పు ఎందుకు కషం అవుద్ది అంటే మన చెయ్యి పెద్దది కదా, పడేస్తాం. చూసారా, ఉప్పు చూశాను, చాలా చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. మీరు కూడా చక్కగా ఇట్లా పెట్టి, ఇదిగో నేను సగం ఉడికిపోయి గుమ్మగా ఉడికింది కదా, సిమ్లో పెట్టేశాను. ఇంకా దీన్ని ఒక 10 నిమిషాలు ఇలాగే ఉంచుతారనమాట. కొత్తిమీర ఉంటే వేసుకోండి, కరివేపాకు ఉంటే వేసుకోండి, వాటికి ఏం అభ్యంతరం లేదు. ఆ రెండు లేవనుకోండి ఊరుకోండి. చూసారా, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకుని తిన్న తర్వాత మీకు రుచి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, పులుసు అంతా కూడా చిక్కబడిపోయింది. చూసారా, కోడిగుడ్డు చక్కగా నేను కోడిగుడ్డు చామదుంప పులుసు పెట్టానండి. ఇప్పుడే దింపాను. పులుసు అంతా కూడా చక్కగా గ్రేవీ చిక్కబడిపోయింది.
ఇదిగోండి, అంటే వేడిగా ఉంది కదా, పొగలు కక్కుతుంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే పులుసుని పులుసులాగా వండండి, మసాలాలు వేసి చెడగొట్టబాకండి, చెడదొబ్బబాకండి. అది చెడదొబ్బేసి ఆవిడెవరో చెప్పేసింది మేము వండేసాం అనమాకండి. చూసారా, మీ పద్ధతిలో మీరు ఇట్లా చక్కగా పులుసుని కోడిగుడ్ని, ఇదిగోండి గుడ్లు ఏపలేదు అంటే గుడ్లు ఇగురికి కోడిగుడ్లు పులుసుకైతే వేపుకోవాలి కానీ చామదుంపల పులుసులోకి ఏప అవసరం లేదు. ఇదిగోండి గ్రేవీ అంతా చిక్కబడిపోయింది. అది కూరలండి కూరలాగానే వండండి. ఎందుకంటే టమాటాలు వేసేస్తారు కొంతమంది, మసాలాలు వేసేస్తారు కొంతమంది. అసలు వండేది రొయ్యలును ఉట్టి రొయ్యలు ఫ్రై అనుకోండి టమాటాలు పడేస్తారు, గోంగూర రొయ్యలు అనుకోండి ఎయ్యయ్యే వేస్తారు పిచ్చి పిచ్చి అన్నీ. అట్లా కాదు, నేను చెప్పానని అపార్థం చేసుకోమాకండి. చామదుంపల పులుసుని చింతపండు వేసి, నేను మసాలాలు ఏమీ వేయలేదు, చక్కగా చింతపండు వేసి ఉల్లిపాయలు వేసి గుజ్జు గుజ్జుగా కోడిగుడ్లు వేసి చామదుంపలు వేసి మాత్రమే పులుసు పెట్టాను. ఆ కర్రీ అన్నంలో వేసుకుని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. అట్లా మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఆ కూరగాయలకి సంబంధించినవి మాత్రమే వేసుకుని రుచి రుచిగా వండుకోవాలి తప్ప వేరే వేరే వేసుకుని చెత్త చెదారం అంతా వేసుకుని వండుకుని తినేసి ఆ అమ్మ అట్ట చెప్పింది ఈ అమ్మ అట్ట చెప్పింది అనుకోమాకండి. చక్కగా వండుకుని తినండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చెప్పిన ఈ శాదస్త మాటలు వండిన వంటకం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని కొత్తగా పెట్టుకున్నాం, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్డు అండి ఒకటైతే అల్లిపోయింది, ఇది సగం ముక్క అయ్యింది. మా మనవడికి ఎత్తాలండి, మా మనవడికి సెలవులు ఇచ్చేసారు, వచ్చేసాడు. ఇంకా పండగ దాకా ఇక్కడే ఆయన. ఇదిగోండి గుడ్డు పండగ దాకా ఇక్కడే ఉంటాడు. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చక్కగా నేను చేసిన వంటకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friend.